Hi friends, welcome to my YouTube channel Uma Unique Trends. నేను ఈరోజు ఎంతో టేస్టీ ఎమ్మి దొండకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ ఒక కుండ తీసుకొని అందులో నూనె పోసుకోవాలి. నేను దొండకాయ ఫ్రై ఎందుకు చెప్తానంటే అది లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న కూరగాయ అనమాట. షుగర్ని చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. అందుకే నేను దీని గురించి ఒకసారి చెప్దాం మీకని ఈ రెసిపీని తయారు చేస్తున్నాను. దీన్ని హిందీలో కుంద్రు అంటారు, అదే తమిళ్లో అయితే కోవాకాయ అంటారు. తర్వాత ఇందులో నేను ఆవాలు, జీలకర్ర వేసాను అనమాట. అవి చిటపట్లాడిన తర్వాత మనం అందులో కరివేపాకు వేసాం. తర్వాత చిన్నులపాయలు వలిసి ఎక్కువ క్వాంటిటీ వేసుకోవాలన్నమాట. నూనెలో ఇవి బాగా వేగి ఆరోమా వస్తుంది, మంచి హెల్త్ కూడా చిన్నులపాయలు చాలా మంచిదన్నమాట. అందుకని నేను ఎక్కువ వేసాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు నూనెలోకి స్మెల్ బాగా, నూనె మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆ ఉల్లిపాయని ఇందులో వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలను కూడా తరుక్కొని వేసుకోవాలన్నమాట. ఈ మొత్తం మనం ఫ్రై చేసుకోవాలి. మన పాతకాలంలో ఇప్పుడు అమ్మ వాళ్ళు చేసినప్పుడు దాన్ని దొండకాయల్ని ఉప్పు పసుపు వేసి అందులో నీరంతా పిండి ఫ్రైలో వేసేవాళ్ళండి. అలా చేయకూడదు ఈ వంట. అలా చేస్తే యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అన్నీ పోతాయి. ఆ జిగురు మనకి హెల్త్కి చాలా మంచిదన్నమాట. అందుకని డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి పిండే పద్ధతి మంచిది కాదనమాట. దొండకాయ ఫ్రై ఇలా డైరెక్ట్గా కట్ చేసేసి వేసుకుంటే దాని పోషక విలువలు మనకు అందుతాయి. ఇది షుగర్ కంట్రోల్ చాలా యూస్ఫుల్ వెజిటబుల్ అండి. మీరు ఆ తక్కువ అన్నంలో ఎక్కువ కూర వేసుకొని తింటే దీని యూజ్ మీకే తెలుస్తుంది. రెగ్యులర్గా వాడితే చాలా మంచిది. అందుకే నేను దీన్ని మీకు తయారు చేసి చూపిస్తున్నాను.
ఇప్పుడు దీనిలో మనం ఉప్పు వేస్తున్నాను. హిమాలయన్ పింక్ సాల్ట్ వేసాను అనమాట. తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని కలుపుకోవాలి. దొండకాయలు మగ్గటానికి టైం పడుతుందండి, అందుకని మాడకుండా కింద తిప్పుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది తక్కువ రేట్లో దొరికే కూరగాయ. మనం దీంతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. తర్వాత దీన్ని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. కుండలో చేస్తే చాలా హీటు దానికి ఉంటుందండి. స్టార్టింగ్లోనే ప్రాబ్లం కానీ వేడెక్కటానికి, ఆ తర్వాత త్వరగా వంట అయిపోతుంది. మూత పెట్టుకుంటే స్టీమ్లో అది మగ్గిపోతుంది అన్నమాట కూర. మధ్య మధ్యలో తీస్తూ దాన్ని బాగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇది నేను ఎక్స్పెరిమెంటల్లీ ట్రై చేసి చూశానండి. అప్పుడు నాకు తెలిసింది దీనికి లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఉందని. అది మీ అందరికీ తెలియజెప్పాలని నేను ఇలా కూర చేస్తున్నాను. ఆల్మోస్ట్ ముక్క మెత్తబడిందండి. ఇంకొంచెంసేపు ఫ్రై చేస్తే సరిపోయిద్ది. ఇది టేస్ట్ వైజ్ కూడా చాలా సూపర్ ఎమ్మీగా ఉంటుందండి. మీరు ఆ రోటీలో కానీ అన్నంలో కానీ తినేయచ్చు. ఇందులో ఇప్పుడు నేను కారం వేస్తున్నాను అనమాట. మీ దగ్గర చిన్నులపాయ కారం ఉంటే చక్కగా చిన్నులపాయ కారం వేసుకోండి.
కారం వేసిన తర్వాత దీన్ని ఇంకొంచెంసేపు ఫ్రై చేసుకుందాం. ఉప్పు కొంచెం తగ్గితే నేను మళ్ళీ వేసాను అనమాట. ఈ ఉప్పు, కారం, పసుపు మొత్తం ముక్కలకి బట్టి ఎమ్మి టేస్టీగా ఉంటుందండి. ఇంకా చిన్నుల్లిపాయలు వాసన, నూనెలోది అది మొత్తం కలిపి కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు హీట్ తగ్గించుకుందామండి. స్లోలో మగ్గిద్దాం కొంతసేపు. ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది, ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. దీన్ని ఇప్పుడు కలిపి తర్వాత మనం దీంట్లో కొంచెం శనగపిండి వేసుకుందామండి లాస్ట్లో. దీని టేస్ట్ని శనగపిండి ఎన్హాన్స్ చేస్తుంది. ఇంక ఈ శనగపిండి కూడా వేగిన దాకా ఫ్రై చేసుకుంటే ఇంకా కూర రెడీ అండి. మీరు రెగ్యులర్గా డే ఆఫ్టర్ డే ఈ కూర చేసుకుని తిన్నారంటే షుగర్ చాలా కంట్రోల్లో ఉంటుందండి. మెడిసిన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, తక్కువ పవర్ వేసుకోవచ్చు, అంత యూజ్ఫుల్ అనమాట. ఇంకా కూర రెడీ అనమాట. ఈ ఇండక్షన్ ఆపేసిన తర్వాత కూడా చాలాసేపు హీట్ ఉంటుంది. అలాగే ఆ కుండలో కూడా చాలాసేపు హీట్ ఉంటుంది అనమాట. అందుకని మనం ఇంకా ఆపేస్తే అది మగ్గిపోయిద్ది, ఇంకా కూర రెడీ అయిపోద్ది అనమాట. చూడండి, ఆపేసిన తర్వాత కూడా అది ఉడుకుతూనే ఉంది. నేను మీకు ప్రతిసారి చెప్తున్నాను కదా, అదే ఇంకా అయిపోయింది. చూసారు కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇప్పుడు మనం కొంచెం అన్నంలో పప్పు, దొండకాయ కూర ఎక్కువ వేసుకొని ఉప్పు మిరపకాయలు వేసుకొని తింటే సూపర్గా ఎమ్మీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్లో తెలియజేయగలరు. Thank you so much.